అందరికీ నమస్కారం. నా పేరు గోపి. నేను కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చిన వారికి సహాయపడటానికి ఇక్కడున్నాను. అయితే అరబ్ కంట్రీస్కి ఎవరైతే వెళ్ళి ఉన్నారో వారిలో కొంతమందికి ఎటువంటి అలజడులు లేకుండా ప్రశాంతతతో కూడిన వాతావరణం ఉంటుంది. మరికొందరికి ఎంతో క్లిష్టమైన పరిస్థితులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి క్లిష్టమైన పరిస్థితులు, సమస్యలు ఎదుర్కొని బయటపడ్డ వాళ్ళలో నిజానికి నేను కూడా ఒకడిని. సో ఇలాంటి సమస్యలలో మనం ఎదుటి వ్యక్తితో ఎలా సంభాషించాలి, ఎలా అతను చెప్పేది అర్థం చేసుకోవాలి, ఎలా తిరిగి సమాధానం ఇవ్వాలి, మనం ఏంటి అన్నది నిరూపించుకోవడానికి భాష ముఖ్యమే కదా. సో నేను ఇక్కడ మీ ముందు ఉంది మీకు భాష నేర్పించడానికే. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఏం ఆలోచించకుండా దయచేసి కామెంట్ పెట్టండి. మీకు తప్పకుండా సమాధానం దక్కి తీరుతుంది. ప్రస్తుతానికి నేను ఇండియాలోనే ఉన్నాను, వ్యవసాయం చేసుకుంటున్నాను. నేను ఒక రైతుని. కాస్త ఆలస్యమైనా సరే మీకు మీ సందేహాలకు సమాధానం ఇచ్చి తీరుతాను. చూడండి, నాకు ఒకప్పుడు ఈ మాట చెప్పేవారు కూడా లేరు. ఎవరినైనా అన్నగారు ఈ పదానికి అర్థం ఏంటో చెప్పండి అని ఏదైనా డౌట్ ఉండి అడిగితే, ఏంటి రోజంతా అడుగుతున్నావే అనేవారు. అంటే నేను అడగటానికి కూడా ఒక కారణం ఉండేది. అక్కడున్న పరిస్థితుల ప్రభావంతో నేను వేగంగా ARABIC నేర్చుకోవాలి అన్న తపనతో నాకు కనపడిన వాళ్ళనల్లా దానికి అర్థాలు అడిగేవాడిని. కానీ కొంతమంది చెప్పేవారు, కొంతమంది తెలియదనేవారు, కొంతమంది తెలిసినా తెలియదనేవారు, అలా రకరకాలుగా ఉంటారుగా. అలాంటిదే అనుకోండి. ఎన్నో కష్టాలు పడి, ఎన్నో కష్టాలు ఎదుర్కొని భాషనైతే నేర్చుకున్నానండి. దాన్ని వృధాగా పోనివ్వడం నాకు ఇష్టం లేదు. ఒకప్పుడు నేను ఎలాగైతే భాష నేర్చుకోవడానికి ఇబ్బంది పడ్డానో అలాగే ఎంతోమంది నాలాంటి వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. నేను ఫీల్ అయినట్టు ఎవరు లేరు భాషను నేర్పడానికి, అర్థాలు చెప్పడానికి అని మీరు ఫీల్ అవ్వద్దు. మీకు నేనున్నాను. ధైర్యంగా మాట్లాడండి, నేర్చుకోండి. నాలాగా ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు అన్నదే నా ప్రయత్నం. ఉంటాను, తిరిగి సమాధానాలతో మీ ముందు.